చట్టం అంటే?
హ్మ్.
నల్ల చట్టం అంటే చట్టానికి ఏమన్నా నల్ల రంగు పూసారా?
హ్మ్.
తెలియగా ఇప్పుడు అలాంటిది సరైనటువంటి చైతన్యం అయితే కనుక వీళ్ళు ఏ పోస్టు ముందుగా ప్లే చేసి ఇట్లాంటి చట్టాలకు వ్యతిరేకంగా మేమని.
హ్మ్.
ఏం చట్టం ఉంది నల్ల చట్టం ఈ దేశంలో?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలలో ఉన్న నల్లధనాన్ని తీస్తున్నాం మనం.
హ్మ్.
ఇప్పుడు బ్లాక్ మార్కెట్లో అమ్మేటువంటి వాళ్ళు ఇదివరకు విచ్చలవిడిగా నడిచేది.
అవును.
ఇవాళ రోజున ప్రతి ఒక్క ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. అది నల్ల చట్టం ఎందుకు అవుతుంది?
హ్మ్.
జిఎస్టీ ఎగవేత అంటే ఇదివరకు పన్ను ఎగవేతలకు బోల్డని మార్గాలు ఉండే.
హ్మ్.
₹1,00,000 పన్నుకి నాకు బాగా గుర్తు 10,000 రూపాయలు కట్టేవాడు.
హ్మ్.
10,000కి 1,00,000 రూపాయల ఆదాయం వస్తే 10,000 చూపెట్టేవాళ్ళు లెక్క.
హ్మ్.
అలాంటి రోజుల నుంచి ఇవాళకి ఉంటుంది ఒక 20-30%.
హ్మ్.
కానీ వాళ్ళ 1,70,000కైతే చూపెట్టాల్సి వస్తుంది.
హ్మ్.
అంటే ఇది మార్పే కదా.
హ్మ్.
దేశంలో ఒక ప్రగతి పదం వైపుకు మారుతుంటే దాన్ని బుర్రా బుద్ధి లేని వెధవలు ఇలాంటి వాళ్ళు చేసుకొచ్చారు.
అంటే రైతులకు వ్యతిరేకంగా తీసుకుంటున్న చట్టాలు.
ఏంటది రైతులకు వ్యతిరేకంగా తీసుకుంటే చట్టం గనక ఈ పాటికి దేశవ్యాప్తంగా ఉద్యమం రావాలి.
రైతు హ్మ్. హ్మ్.
రైతులకి వాళ్ళ రోజున భారతదేశంలో ఎక్కడో ఉన్నది గుంటూరు మీరు ఎవడాడు పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ, ఆ తర్వాత మళ్ళీ ఎందుకని ఆగిపోయింది అది?
ఆల్రెడీ మొన్నొచ్చిందిగా ఉద్యమం. పంజాబు. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా దాంట్లో ఉన్నటువంటిది ఆన్లైన్ సిస్టమ్. గుంటూరులో మిర్చి యార్డ్ రైతుకి మహారాష్ట్రలో 25,000 30,000 వచ్చింది అదనపు లాభం.
హ్మ్. హ్మ్.
మరి ఇది రైతు చట్టం ద్వారానే సాధ్యమైందిగా, ఎందుకు మరి కాలేదు?
హ్మ్. హ్మ్.
ఇదివరకు మీకు ఒకసారి గుర్తుంటే జయప్రకాష్ నారాయణ గారు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే అనుకుంటా ఒక ఉద్యమం చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి? బియ్యాన్ని పట్టుకుని వడ్లు కర్ణాటక బోర్డర్ దాటారు.
హ్మ్. హ్మ్.